హాయ్ అండి, ఈరోజు నాకైతే వడిబియ్యం వేస్తున్నారండి అమ్మ వాళ్ళు. వడిబియ్యం పుట్టింట్లో ఎందుకు వేస్తారండి? నాకు తెలిసినంత నేను చెప్తాను. పెళ్ళి అనే బంధం కారణంగా ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు తోడుపుట్టిన వారికి దూరంగా వెళ్ళిపోవడమే కదండి. కాకుండా కొత్త వారితో కొత్త జీవితం ప్రారంభించాలని అది అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో కదండి. వధువుకు మాత్రమే కా తెలుస్తుంది ఆ బాధ అనేది. తర్వాత ఆ కష్టం తెలిసేది ఆ పేరెంట్స్కి. ఆ దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఒడిబియ్యం అండి. ఆ బంధం ఎప్పటికీ మిగిలి ఉండాలని, కూతురిని మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలవాలని మనసారా ఆశీర్వదించి ఆమెకు ప్రీతికరమైన దుస్తువులు, వస్తువులు, కుంకుమ పెట్టి పెట్టి వాళ్ళు ఆనందాన్ని చూపిస్తారండి. అదే వడిబియ్యం పోస్తారని నాకు తెలిసిన దాంట్లో నేను చెప్పానండి. ఇది కరెక్టా కాదా అనేది మీరు నా కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే మా అమ్మ ఇంకా చాలా డేస్ నుండి చెప్తుందన్నమాట, రా వడిబియ్యం వేయించుకొని వెళ్దురా, త్రీ ఇయర్స్ అవుతుంది కదా నువ్వు వేయించుకొని అని చెప్పేసి. నేను ఇంకా ఆల్మోస్ట్ నాకు టైం దొరికినప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా మంచి రోజు చూసుకొని మంచి ముహూర్తం ఉందని చెప్పేసి ఇంకా ఆ రోజు బాగుందిలే అని చెప్పేసి ఇంక వేయించుకొని ఇంక వెళ్తున్నాం అనమాట అనమాట అంటే మా సైడ్లో ఎలాగంటే వడి బియ్యం త్రీ ఇయర్స్కి ఒకసారి, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అట్లా వేసుకు వేపి వేస్తారనమాట. పుట్టింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళ ఇంటి మెట్టినింటికి పంపిస్తారనమాట వడి బియ్యం వేసేసి. అలాగనే నాకు, మా హస్బెండ్కి, పిల్లలకి, నలుగురు ఇద్దరికి పెడతారనమాట బట్టలు అనేటి. నా మా ఫ్యామిలీకి మొత్తం, అంటే నాకు, మా హస్బెండ్కి, పిల్లలకి అలా వడియం పోస్తారనమాట. ఐదు ముత్తైదులతో పిలిచి నాకు మా అమ్మ వడిబియ్యం వేయించింది. మా అలా కూర్చో దేవుని దగ్గర కూర్చోపెట్టేసి కొంగులో ఎర్ర ఎర్రగుడ్డు ఉంటుంది కదండి, ఎర్ర క్లాత్, సో అది కొంగుకు పెట్టేసి దాంట్లో ప ఆకు ఒక్క, పసుపు, కుంకుమ, తర్వాత పండ్లు, గాజులు, పువ్వులు, అలాగనే కొబ్బరి, బెల్లము, తర్వాత ఐదు మూడు దోశలు బియ్య బియ్యము, తర్వాత రెండు కుప్పళ్ళు, అంటే రెండు చేతులతో వేస్తారండి. అట్లా బియ్యం వేస్తుందనమాట అమ్మ. నాకైతే చాలా హ్యాపీ అని అనిపించింది అనమాట. ఇలా ఫస్ట్లో నాకు ఒకసారి వచ్చి పెళ్ళైన కొత్తలో ఒకసారి వేసి పంపించింది అనమాట సరిగుడల సాంగ్యానికి. తర్వాత ఇదేనండి వడిబియ్యం వేయించుకోవడం. నేనైతే ఎంత ప్లెజెంట్గా ఉండిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా మీకు కూడా ఇళ్ళల్లో మీకు కూడా ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వడిబియ్యం అనేది మనకెంతో మంచి చేస్తుంది అనమాట. పుట్టింటి నుండి మనం వేపించుకొని పోతే, వడిబియ్యం బట్టలు కట్టుకొని పోతే అలాగ పుట్టింటి వాళ్ళకి అలాగనే మెట్టింటి వాళ్ళకి మంచి జరుగుతుంది అంటారు. సో నాకైతే అలా అమ్మ వడిబియ్యం వేసేసి అలాగనే ఒక చీర పెట్టేసిందమ్మా. చీర పెట్టేసి దాన్ని ఇంకా మూటగా కట్టేస్తారనమాట మన కొంగులో పెట్టుకోవడానికి.
ఇంకా నాకు వేయడానికి ముత్తైదులు వచ్చారనమాట. మా మొత్తం ఐదు ముత్తైదులు పిలిపించి నేనమ్మ ఐదుగురితో నేను వేయించుకున్నాను. నా మా తమ్ముడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతాడు అనమాట నేను ఇలా కట్టుకొని పోయినప్పుడు, ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు. ఎందుకోనండి ఇట్లా ఫ్యామిలీ మూమెంట్స్ అన్నీ ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ కొంచెం బాధేస్తుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ మనం వెళ్తాం కదా అప్పుడు. సో మా సైడ్ ఎలా అంటే ఇప్పుడు మనం వడిబియ్యం వేయించుకున్న తర్వాత బయటికి వెళ్తే మళ్ళీ ఇంట్లోకి రాకూడదు అనమాట. డైరెక్ట్గా మెట్టినింటికే వెళ్ళిపోవాల్సి వస్తుంది, తిరిగి మనం ఇంటికి రాకూడదు, అదొకటి అనమాట. నాకు ఇలా చాలా హ్యాపీ అనింది. మీకు ఇలా ఎంతమందికి ఇట్లా మాలాగా ఒడిబియ్యం వేసేటివి ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుంది కదా సాంప్రదాయం అనేది. సో మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారు ఒడిబియ్యం వేసుకోవడం అయితే. అలా వచ్చిన వాళ్ళ ముత్తైదులందరికీ నా ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నానన్నమాట. నేనైతే అడుగుతున్నాను, నాన్న ఎక్కడ ఇంకా రాలేదా, నాన్న నాన్నని పిలిచి ఇంకా రాలేదా అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే ఇంకా అందరు వచ్చేసారు, ఆశీర్వాదం తీసుకున్నాను వాళ్ళ దగ్గర. ఇంకా నాకైతే అది కడుతుంది అనమాట వడి బియ్యము మొత్తం. దాన్ని ఇప్పుడు అమ్మ ఎర్ర క్లాత్లో కడుతుంది కదా రెడ్ కలర్ దాంట్లో, అది మాత్రం ఇంత కింద పెట్టకూడదు, మన ఒళ్ళోనే పెట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా మెట్టినింటి పోయేంత వరకు మన ఒళ్ళోనే ఉంటుంది అది కొంగుకి, కింద వేయకూడదు అనమాట దాన్ని. ఇది మెయిన్ అనమాట. ఒడి ఒట్లు పెట్టుకున్నప్పటి నుండి మనం ఎంత జర్నీ ఉన్నా ఎంతసేపు పట్టినా కూడా అట్లా కట్టుకొని అత్తగారింటి వరకు అట్నే ఉంచుకోవాలన్నమాట. సో టైట్గా కట్టేసుకో అని చెప్పేసి అమ్మ బాగా కడుతుంది టైట్గా, ఇక్కడ అంతా నీట్గా పెట్టేసుకో అని చెప్పేసి. అది శారీస్ కట్టుకోవడం కొంచెం అంత అన్కంఫర్టబుల్గా ఉంటుందండి ఈ వేడికి ఇక్కడ అంతా ఇంకా, కానీ తప్పదు కదా, మనం బాగా ఇట్లా ట్రెడిషనల్గా లైట్ అయ్యేటప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే నా శారీ ఎలా ఉందని కామెంట్ కూడా చేయండి, నాకైతే ఇలా సూట్ అయిందా లేదా అని చెప్పేసి. మా ఆయన వచ్చి కామెంట్ చేస్తున్నాడు, ఇంకా అయిపోలేదు, ఎంతసేపు టైం అయిపోతుంది, వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది అని చెప్పేసి. నేనైతే మా డాడీ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట, ఇంకా రాలేదా నాన్న మా కోసం అని చెప్పేసి. లైక్ మా డాడీ వచ్చారు. ఇంకా నాకు మా ఆయనకైతే ఇంకా కుంకుమ పెట్టి, మా అమ్మ కుంకుమ పెట్టి ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పేసి కుంకుమ అన్ని పెడుతుంది నాకు మా మా హస్బెండ్కి. నాకైతే అమ్మ నాన్నతో చాలా అఫెక్షన్ అండి. అస్సలు పెళ్ళైనంత వరకు అమ్మ వాళ్ళు అంటారు కదా, కొంచెం మనం మొండిగా ఉంటాం, పెళ్ళైన తర్వాత మొండి ఉండదు ఏముండదు, పేరెంట్స్ వాల్యూ తెలుస్తుంది అని చెప్పేసి అలాగనే అనమాట. నాకైతే మా అమ్మ మా నాన్న చాలా ఇష్టము. డాడీని అయితే బ్రో చాలా మిస్ అవుతూ ఉంటాను నేనైతే. సో నాన్న వచ్చాడు, హ్యాపీగా ఉన్నింది అప్పుడైతే నా డాడీ వచ్చేళ్ళకి. ఇంకంతా డాడీ అమ్మ నాన్నతో బ్లెస్సింగ్ తీసేసుకొని ఇక్కడైతే నేను బ్లెస్సింగ్ తీసుకుంటున్నాను అండి అమ్మ దాని దగ్గర అయితే. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి మా హస్బెండ్ అండి. ఇప్పుడే నాకు దొరికే ఛాన్స్, ఇంకా నాకు ఇప్పుడు మొక్కుతావు కదా, ఎప్పుడో కొన్ని కొన్నిసార్లు కదా నువ్వు కాళ్ళకి మొక్కేది, ఛాన్స్ దొరికిందని చెప్పేసి మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా నవ్వుతున్నాడు అనమాట. కొన్ని సెటర్స్ వేస్తున్నాడు. ఇలా మీలో ఎంతమందికి ఇలా treditions ఉంటాయండి? మన అంటే త్రీ ఇయర్స్ కట్టుకుపోతారు, ఫైవ్ ఇయర్స్ కట్టుకుపోతారు, కొంతమంది ఇంకా ఎన్ని ఇయర్స్ కట్టుకుపోతారు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe to my channel. చాలా హ్యాపీ అనిపించి నచ్చి సబ్స్క్రైబ్. బాయ్.